హలో అందరికీ, welcome to Jyovi Talks. మా ఫ్యామిలీ అందరం కలిసి శ్రీశైలం trip కి వెళ్దామని అనుకున్నాం. అది కూడా బోట్ రైడ్ లో వెళ్దామని డిసైడ్ అయ్యాం. ఇది ఇప్పటి వీడియో కాదు, కొన్ని మంత్స్ బ్యాక్ వీడియో. అప్పుడు కూడా వింటర్ సీజనే. సో మా ప్లాన్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి నాగార్జున సాగర్ కి వెళ్ళిపోవాలి. ఎందుకంటే బోటింగ్ అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. మా అంకుల్ వాళ్ళ ఇంటి నుండి స్టార్ట్ అవుదామని ప్లాన్ చేసుకున్నాం. సో రెడీ అయ్యి అన్నయ్య వాళ్ళు మేము అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. మార్నింగ్ ఫోర్ ఓ క్లాకే స్టార్ట్ అవ్వాలి. సో ఫోర్ థర్టీ ఆ టైంకి మేము స్టార్ట్ అయ్యాం టూ కార్స్ లో. డాడీ వాళ్ళతో కృష్ని పంపించా, సో పడుకుంటాడు కొంచెం సేపు.
అని.
నాగార్జున సాగర్ కి three to four hours time పడుతుంది. ఎర్లీ మార్నింగ్ డ్రైవింగ్ కాబట్టి మధ్యలో టీ బ్రేక్ ఉండాల్సిందే. తినే మా సిస్టర్ చిక్కి హాలిడేస్ కి ఇంటికి వచ్చింది. సో అప్పుడు ఈ trip ప్లాన్ చేసాం. ఎప్పటి నుంచో శ్రీశైలం వెళ్దాం అనుకుంటున్నాం, బట్ మేము ఇంతకు ముందు బోట్ లో ఎప్పుడు వెళ్ళలేదు, బాగుంటుందని చెప్పి అలా ప్లాన్ చేసుకున్నాం. క్రిష్ కార్ లో పడుకుంటాడేమో అనుకున్నాను, బట్ పడుకోలేదు. కొంచెం టైమే పడుకున్నాడు, మళ్ళీ లేచిపోయాడంట. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కి వచ్చేసాం మేము. ఇక్కడ కూడా ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటున్నాడు, టిఫిన్ అయితే తినలేదు. సో మేము నాగార్జున సాగర్ కి రీచ్ అయిపోయాం. ఆ బోటింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాం. వెహికల్స్ అన్ని ఇక్కడే పార్క్ చేసుకోవాలి. స్పేస్ అయితే ఎక్కువగానే ఉంది. బోటింగ్ ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. మా trip లో మేము శ్రీశైలం వరకు వెళ్ళేది అండ్ రిటర్న్ వచ్చేది బోత్ సైడ్ బోట్ లోనే. బోత్ సైడ్స్ కి మేము టికెట్స్ బుక్ చేసుకున్నాం. వన్ సైడ్ కి కూడా టికెట్ ఆప్షన్ ఉంటుంది. బట్ మేము ఎలా బుక్ చేసుకున్నా మళ్ళీ మా కార్స్ తీసుకోవడానికి నాగార్జున సాగర్ కే రావాలి. అదేదో బోట్ లోనే వచ్చేస్తే అయిపోతుందని అలా బుక్ చేసుకున్నాం. మార్నింగ్ టెన్ థర్టీ ఆ టైం కి బోట్ స్టార్ట్ అవుతుందని టెన్ ఓ క్లాక్ కే పాయింట్ కి రీచ్ అయిపోమన్నారు. సో అందరం టెన్ ఓ క్లాక్ కి రీచ్ అయిపోయాం. మేము వెళ్ళిన రోజు మాతో పాటు వి సిక్స్ ఛానల్ వాళ్ళు కూడా ట్రావెల్ చేశారు ఆ రోజు బోట్ లో. అసలు ఈ trip కోసం కంప్లీట్ గా డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకున్నారంట. అందరం వచ్చేసాం. ఇంకా five to ten minutes wait చేస్తున్నారు, ఇంకా ఎవరైనా వస్తారేమో అని చెప్పి. ఇలా మేము వెళ్ళగానే గ్రౌండ్ ఫ్లోర్ లో లగేజెస్ అన్ని పెట్టుకోమని చెప్తారు. సో అక్కడ మా లగేజ్లు అన్ని పెట్టుకొని పక్కనే లైఫ్ జాకెట్స్ కూడా ఉంటాయి. సో అందరికీ తీసేసుకున్నాం. ఇలా బోట్ ఎక్కగానే అందరం లైఫ్ జాకెట్స్ అయితే వేసుకున్నాం. మేము కూర్చునే టైంకి అందరూ ప్లేసెస్ అన్ని ముందు కూర్చున్నారు. మేము చాలా ఎడ్జ్ లో వెనక్కి కూర్చున్నాము. ఇంకా వాటర్ కి దగ్గరగా ఉంటుంది, ఇదే బాగుంటుంది వ్యూ అని చెప్పి. బోట్ స్టార్ట్ అయిపోతుంది. టెన్ ఫార్టీ ఆ టైం కి స్టార్ట్ అయింది. Three thirty or four o'clock కి మనం ఈవినింగ్ రీచ్ అయిపోతాం శ్రీశైలం కి అని చెప్పారు. శ్రీశైలం కి అంటే ఒక పర్టికులర్ పాయింట్ వరకే ఉంటుంది. అక్కడ నుంచి దిగి మనం వెహికల్స్ లో ఫార్టీ మినిట్స్ జర్నీ చేయాలి శ్రీశైలంకి, అప్పుడు రీచ్ అవుతాం. ఇలా బోట్ లో భద్రాచలం trip కి వెళ్దామని మా ఫ్యామిలీ అందరం కొన్ని ఇయర్స్ బ్యాక్ ప్లాన్ చేసుకున్నాం. బట్ అప్పుడు కుదరలేదు. ఇప్పుడు మాకు కుదిరింది శ్రీశైలంకి వెళ్ళటానికి. ఇప్పుడు కూడా మా గౌరమ్మ ఆంటీ వాళ్ళు మిస్ అయ్యారు. శ్రీశైలం ప్లాన్ వాళ్ళకి కూడా ఉంది. ఆ ఆంటీ వాళ్ళు హైదరాబాద్ కి వచ్చినప్పుడు మళ్ళీ మేము ప్లాన్ చేయాలి. సో బోట్ స్టార్ట్ అయిన తర్వాత ఇలా కిందకి పైకి అలా తిరుగుతున్నాం. సో క్రిష్ తో ఇక్కడ వాటర్ లో కాయిన్ వేపించాం. జనరల్ గా రాజమండ్రి, విజయవాడ ఇలా వాటర్ లో కాయిన్స్ వేస్తాం కదా మనం. సో ఇలా దేవుడిది ఇది కూడా నువ్వు కూడా కాయిన్ వేస్తావా అంటే ఇంట్రెస్టింగ్ గా వేశాడు. సో పైకి వెళ్ళాక మళ్ళీ కూర్చోబెట్టి స్నాక్స్ అవన్నీ పట్టుకున్నాము. మేము ఆల్రెడీ ఎక్కువసేపు జర్నీ కదా, ఇంటి నుంచి చాలా స్నాక్స్ తీసుకొచ్చాము. ఇక్కడ బోట్ ఎక్కిన దగ్గర నుంచి ఏదో ఒక టైం పాస్ జరుగుతూనే ఉంటుంది.
దేవుడు సాంగ్స్ కంటిన్యూస్ గా ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా నార్మల్ సాంగ్స్ కూడా. పైన ఇలా కంప్లీట్ గా చైర్స్ ఉంటాయి, మొత్తం అందరూ పైనే ఉంటారు. కింద కూడా చైర్స్ ఉంటాయి, బట్ కిందనైతే వ్యూ ఏం కనిపించదని మోస్ట్లీ అందరూ పైనే ఉంటారు. ఇక్కడ క్రిష్ అయితే కొంచెం మంచిగా ఎంజాయ్ చేస్తూ డాన్స్ చేస్తున్నాడు. ఇంకా బోట్ లో కూడా ఎవరిదో బర్త్డే అయితే వాళ్ళు కేక్ కట్ చేయించి సెలబ్రేట్ చేశారు. సో ఆ కేక్ అందరికి పంచుతున్నారు. సో క్రిష్ కూడా ఒక పీస్ తీసుకొని తిన్నాడు. ఇంకా బోట్ లో కంప్లీట్ గా ప్రతి ఒక్కరితో ఎంగేజ్ చేయడానికి చూస్తారు. సాంగ్స్ ఎవరికి వచ్చు, డాన్స్ ఎవరికి వచ్చు అని ఇలా మంచిగా టైం పాస్ చేస్తా ఉంటారు. సో ఇలా మేమైతే బోట్ లో కిందకి పైకి అలా తిరుగుతూ కొన్ని వీడియోస్ తీసుకున్నాం. ఇది కింద ఫ్లోర్, వెళ్ళగానే లైఫ్ జాకెట్స్ ఇలా ఉంటాయి. కింద మోస్ట్లీ ఖాళీగానే ఉంది, అందరూ పైనే ఉన్నారు కాబట్టి కిడ్స్ తో వచ్చిన వాళ్ళకి కిందే బెటర్ అనిపించింది, కొంచెం క్లోజ్డ్ గా ఉంటుంది. ఈ కింద ఫ్లోర్ లో కూడా వాటర్ కొంచెం దగ్గరగానే ఉంటుంది. ఎలా అయినా మనం కిడ్స్ తో జాగ్రత్తగా ఉండాలి బోట్ లో ట్రావెల్ చేసినప్పుడు. సో మేం క్రిష్ని మధ్యలో కూర్చోబెట్టి మా ఫ్యామిలీ వాళ్ళందరూ చుట్టూ చైర్స్ వేసుకొని కూర్చునే వాళ్ళం. కృష్ణ ఎక్కువగా తిప్పకుండా అందుకే పైనే ఉంచాం. స్నాక్స్ అవి ఇచ్చి ఏదో ఒక టైం పాస్ అలా. కిందకి దిగేటప్పుడు ఆ స్టెప్స్ దగ్గర కూడా కొంచెం స్లిప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా చుట్టూ వాటర్ మధ్యలో ఒకటే బోట్, ఎక్కువగా పక్కన సపోర్టివ్ గా కూడా ఏమి ఉండదు. సో ఇలా మేము ఒకసారి ఫ్రంట్ కి వచ్చాం, అసలు ఫ్రంట్ వ్యూ ఎలా ఉంటుందో అని. ఏ వ్యూ లో చూసినా వాటర్ ఫ్లో అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ముందు ఫ్లాగ్ పెట్టారు తెలంగాణ టూరిజం అని చెప్పి. అక్కడ కాసేపు ఉండి మళ్ళీ మేము వచ్చేసాం. అందరూ ఆల్రెడీ చైర్స్ తో ఆక్యుపైడ్ ఉన్నారు అక్కడ. ఇంకా పై ఫ్లోర్ లో కూడా ఇలా ఫస్ట్ రో నుండి చూస్తే వ్యూ చాలా చాలా బాగుంటుంది. కూర్చుంటే ఇంకా ఫస్ట్ లో కూర్చోవాలి, లేదంటే బ్యాక్ లో కూర్చుంటేనే బెటర్. మిడిల్ లో కూర్చుంటే అంతేం ఉండదు వ్యూ పాయింట్స్ అవి చూడటానికి. సో ఇలా లంచ్ టైం అయింది. లంచ్ ఈ ప్యాకేజ్ లో వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. బిర్యానీ, రైస్, సాంబార్, ఇంకా ఒక పికిల్, మంచిగా ఫుడ్ కూడా బాగుంది. ఫుడ్ అయిపోయిన తర్వాత ఇంకొంచెం టైం పాస్ కి వీళ్ళు హౌసీ ఆడిపించారు. సో మా ఫ్యామిలీ అందరం టికెట్స్ తీసుకొని ఆడాం. మేము గెలిచాం. మా చిక్కి అండ్ మా చిన్ను గెలిచారు. నాకు ఎప్పుడు హౌసీ ఆడినా ఎప్పుడు గెలవను నేను. సో ఎలా గెలిచిన వాళ్ళకి స్టేజ్ మీదకి పిలిచి వాళ్ళ నేమ్ ఏంటో కనుక్కొని ఎక్కడి నుంచి వచ్చారో అడిగి ఏదో ఒక యాక్టివిటీ చేస్తారు. అప్పుడు మా చిన్ను గెలిచినప్పుడు మా మా క్రిస్టో సాంగ్ పాడించాం. ఆ వీడియో ఎక్కడో మిస్ అయింది. రిటర్న్ జర్నీలో కూడా ఒక సాంగ్ పాడాడు. సో అప్పుడు వీడియో పోస్ట్ చేస్తా, మిస్ అవ్వకుండా చూసేయండి. ఈ బోట్ జర్నీలో ఒక త్రీ అవర్స్ మనకి నెట్వర్క్ కంప్లీట్ గా ఉండదు. సో మనం ఫోన్ లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన పనే ఉండదు. మధ్యలో మాకు ఒక చిన్న వాటర్ ఫాల్స్ కనిపించింది. హ్యాపీగా వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉండిపోవచ్చు. కంప్లీట్ గా వాటర్ ఉంటుంది, చుట్టూ పెద్ద పెద్ద కొండలు. ఈ బోట్ జర్నీ లాగానే మనకి భద్రాచలం బోట్ జర్నీ కూడా ఉంటుంది. భద్రాచలం వెళ్ళేటప్పుడు మనకి పాపికొండలు ఉంటాయి. ఈ జర్నీలో మనకి నల్లమల అడవులు ఉంటాయి. భద్రాచలం వెళ్ళేటప్పుడు గోదావరి నదిలో మనం ట్రావెల్ చేస్తాం. ఇక్కడ మనకి కృష్ణా రివర్ లో ట్రావెల్ చేస్తుంటాం. అంతా యాజ్ it is ఉంటుంది. టైమింగ్స్ కూడా వాళ్ళకి టెన్ టు ఫోర్ అంట. అలా కంటిన్యూస్ గా వాటర్ ని చూస్తుంటే నాకు కొంచెం భయం వేసింది. కంప్లీట్ గా డార్క్ కలర్ ఉంటుంది, బాగా డెప్త్ ఉంది. సో అందుకే ఈ బోట్ జర్నీస్ రైనీ సీజన్ లో ఉండవు, వింటర్ లోనే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఈ హిల్స్ మీద ఉండే ట్రీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో ఉండి మంచి కలర్ఫుల్ గా కనిపిస్తాయి. ఒక టూ హిల్స్ చూసి ఇవే చాలా హైట్ అనుకుంటే ఇంకొంచెం దూరం వెళ్ళాక దానికంటే ఎక్కువ హైట్ ఉన్న హిల్స్ కనిపించేవి. ఆ హిల్స్ మీద ఉండే ట్రీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో చాలా బాగా అనిపించింది. ఫోన్ లో కంటే డైరెక్ట్ గా చూస్తేనే ఎక్స్పీరియన్స్ బాగుంటుంది, ఫోన్ లో అర్థం కాదు సరిగ్గా. సో ఫైనల్లీ మేమైతే శ్రీశైలం డ్యామ్ కి రీచ్ అయిపోయాం. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఎగ్జాక్ట్ గా మేము రీచ్ అయిపోయాం. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఎక్కువ మంది ఉన్నారు, అక్కడే మా స్టాప్, మేము దిగిపోవాలి.
వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారు, రేపు మళ్ళీ మీరు boat లో రిటర్న్ అవ్వాలి అనుకుంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కి మళ్ళీ రీచ్ అయిపోవాలి మా ప్లేస్ కి అని. సో మేము లగేజెస్ అన్ని తీసుకొని ఇంకా దిగి స్టార్ట్ అవుతున్నాము. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా వాక్ చేయాలి. బోట్ దగ్గర దిగి రోడ్ వరకు వెళ్ళి వాక్ చేస్తే అక్కడ చాలా వెహికల్స్ ఉంటాయి. ఇలా మనం వెహికల్స్ తీసుకొని శ్రీశైలం వరకు మాట్లాడుకోవడమే. మేమందరం ఒక ట్రక్ బుక్ చేసుకున్నాం. సో మా స్టేకి కూడా వచ్చేసాము. స్టే ఈ రూమ్ కూడా బానే ఉన్నాయి. ఇక్కడ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కి హాట్ వాటర్ కూడా వాళ్ళు వచ్చే బకెట్ లో ఇస్తా ఉంటారు. మేము ఫోర్ రూమ్స్ తీసుకున్నాం. రూమ్ కి వచ్చి ఫ్రెష్ అయ్యాక దర్శనంకి వెళ్దామని డిసైడ్ అయ్యాం. మా శ్రీశైలం trip లో డే వన్ ఎలా అయిందో చూసారు కదా. హోప్ ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. డే టూ వ్లాగ్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.